పానీయం ప్రజాగలం సభలో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు అలా ఇవ్ ప్రయత్నం చేయడానికి ఏంటి గులకరాయితో ఏంటమ్మా డ్రామా అవునా కాదా అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా ఈరోజు ఆయన ఆదాయం కోసం మీ ఆరోగ్యాన్ని లెక్క పెట్టుకోని వ్యక్తి అన్ని కూడా అతనే చేసి ఇసుక మాఫియా పక్కనే కృష్ణా నది ఉంది ఉందా లేదా ఇక్కడ ఒకప్పుడు ఇసుక వెయ్యి రూపాయలు అవునా కాదా ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు ఐదు వేలు అవునా కాదా నాలుగు వేలు ఎవరికి పోతా ఉంది జగ్గుబాయికి అవునా కాదా అంటే నలభై లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల్ని చంపేసి ఈ ఒక్కడే బతకాలనుకున్నాడు ఇది న్యాయమానడుగుతున్నా మిమ్మల్ని అంటే ఏం చెప్పాలో నాకైతే అర్థం కాల ఇది కాకుండా తమళ్ళు ఎక్కడైనా ఒక రోడ్ వేసాడా ఒక కాలు తోవాడో ఒక కాలంలో పూడికి తీశాడా ఒక ప్రాజెక్ట్ కట్టాడో ఒక పెట్టుబడి వచ్చిందా ఏది రాదు అందుకే మీరు వినాలి నార్సీ విధానం అంటే ఇదే ఒక్కడే బాగుంటాడు మళ్ళా తప్పుడు ప్రచారం చేస్తాడు అది క్లాస్ వార్ అంట అదేం వారో నాకైతే అర్థం కల క్లాస్ వార్ నేను పోరాడేది క్యాష్ వారు పైన జగన్మోహన్ రెడ్డి దోచేసిన డబ్బుల పైన ఆ డబ్బు రావాల్సింది ఈ పేదవాడికి అవునా కాదా తమ్ముళ్ళలో అడుగుతున్నా మిమ్మల్ని నా పోరాటం సభ అవునా కాదా న్యాయం అవునా కాదా మద్దతు ఇస్తారా లేదా అందుకే ఈరోజు నేను వచ్చా ప్రజా మేనిఫెస్టోతో మీ ముందరకు వచ్చాను దానికంటే ముందు ఒక్క విషయం చెప్పాలి తమళ్ళు భూమి మీద జగన్మోహన్ రెడ్డిదా ఎవరు చెప్పారు ఎవరు చెప్పారయా జగన్మోహన్ రెడ్డి చెప్తా నేను ఇచ్చానంటున్నాడు మీకు భూమి కాదా ఇది చూడండి ఇది ఫోటో ఎవరిది ఎవరిది ఫోటో ఎవరిది జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఏమి రాశాడు జగన్ అన్న భూహక్కు పత్రం ఏమంటారు మీరు ఒప్పుకుంటారా మీరు దీనికి నేను అడుగుతున్నా సైకో అమ్మ మొగుడిచ్చాడా సైకో అవ్వ మొగుడిచ్చాడా సైకో అమ్మమ్మ ఇచ్చింది అమ్మమ్మ మొగుడిచ్చాడా నాన్నమ్మ మొగుడిచ్చాడా నీ తండ్రి ఇచ్చాడు మీకు నీ తాత ఇచ్చాడు మీకు ఇది వారసత్వ హక్కు కష్టపడిన భూమి గుండె పగల్లా మీకు పగిలిందా లేదా కోపం వచ్చిందా లేదా అడిగితే నా మీద కేసు పెడతాడు పీకో అని చెప్పారు ఏమి పీక్కుంటావో పీక్కు నేను ఏ మాత్రం వెనకపోనని చెప్పా అందుకే ఇప్పుడే చెప్తున్నా ఈ కాపీని ముందర్నే తగలబెడుతున్నా